వారంతా గ్రామీణ మహిళలు. ఒకప్పుడు వంటింటికే పరిమితమైన వాళ్ళు. పొదుపు నేర్పిన పాఠంతో వ్యాపార రంగంలోకి అడుగుపెట్టారు. ఆర్థికంగా దినదినాభివృద్ధి చెందుతున్నారు. వారి పట్టుదల, వ్యాపార విస్తరణ రాష్ట్రంతో పాటు దేశం గుర్తించే స్థితికి చేర్చింది. ఇంతకు ఆ మహిళలు ఎవరు? Watch the story.
Narayanpet జిల్లా కేంద్రంలోని సింగారం చౌరస్తాలో దేశంలో మొదటి మహిళా పెట్రోల్ బంక్ ఏర్పాటైంది. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఈ పెట్రోల్ బంక్ ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇక్కడ పనిచేసే వాళ్ళంతా మహిళలే. పెట్రోల్ పోసే ఉద్యోగి నుంచి మేనేజర్ వరకు అంతా మహిళలే. జిల్లా మహిళా సమాఖ్య సభ్యులు ఏర్పాటు చేసుకున్న పెట్రోల్ బంకుకు జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ సహకరించింది. దీన్ని కోటి ఇరవై మూడు లక్షలతో భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ నిర్మించింది. జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ ఏర్పాటుకు చాలా కాలంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ అడుగు ముందుకు పడలేదు. మహిళా సమాఖ్య సభ్యుల పట్టుదలను గుర్తించి కలెక్టర్ సిక్తా పట్నాయక్ ప్రోత్సహించారు. డిఆర్డీఏ ఆఫీసుకు ఆనుకొని ఉన్న ఆరు గుంటల ప్రభుత్వ భూమిని డిఆర్డీఏ జెడ్ఎంఎస్ పేరిట రిజిస్ట్రేషన్ చేయించి బీపీసీఎల్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నారు. కలెక్టర్ సిక్తా పట్నాయక్ సహకారంతో తక్కువ టైంలోనే పెట్రోల్ బంక్ ఏర్పాటైంది.
ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతన, ఏ రేవంత్ రెడ్డి సార్ చేతన మన నారాయణపేట్ జిల్లా మహిళా సమాఖ్య owned petrol bunk first time in the state start అయింది. ఇది first in Telangana state and I'm told that maybe కంట్రీలో కూడా చాలా ఒక వన్ ఆర్ టూ వరకు మాత్రమే ఉంటాయి, ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ అయితే లేవు. So this is definitely one of the first initiatives in the entire state and even in the country almost. మహిళా శక్తి ఇనిషియేటివ్స్ మీద చాలా ఫోకస్ చేశాము. మహిళా శక్తి క్యాంటీన్స్ కావచ్చు, తర్వాత యూనిఫామ్ స్టిచ్చింగ్ మెజర్స్ కావచ్చు, ప్రతి దానికి women preference and S H G preference ఇచ్చాము. సో I hope ఈ పెట్రోల్ బంక్ తర్వాత ఈ చిన్న చిన్న ఇనిషియేటివ్స్తో పాటు పెద్ద పెద్ద ఇనిషియేటివ్స్ కూడా ముందుకు వస్తాయని మా ఆలోచన.
ముప్పై ఐదు వేల లీటర్ల పెట్రోల్, డీజిల్ నిల్వ సామర్థ్యంతో ఏర్పాటైన ఈ బంకు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తోంది. బంకు నిర్వహణపై వచ్చే కమిషన్ జిల్లా సమాఖ్యకు చేరుతుంది. దీనికి అదనంగా ప్రతి నెల పదివేల రూపాయలు బీపీసీఎల్ మహిళా సమాఖ్యకు అందిస్తుంది. బంకు ద్వారా పది మంది మహిళా సభ్యులు ఉపాధి పొందుతున్నారు. మహిళలు పెట్రోల్ బంక్ నడపటాన్ని ప్రశంసిస్తున్నారు జనం. మహిళలు అన్ని రంగాల్లోనూ రాణించగలరని నిరూపించారంటున్నారు. పెట్రోల్ బంకును ఏర్పాటు చేసుకుంటామని కలలోనూ ఊహించలేదన్నారు మహిళా సమాఖ్య సభ్యులు. ప్రభుత్వ సహకారం వల్లే ఇది సాధ్యమైందంటున్నారు. నెలకు పదకొండు వేల జీతం వస్తుందని తెలిపారు. పెట్రోల్ బంక్ ద్వారా అదనపు ఆదాయం రావడం సంతోషంగా ఉందన్నారు మేనేజర్ చంద్రకళ.
పెట్రోల్ బంక్ నడుపుతామనేది ఉంది అన్నట్టు మాకు పూర్తి చేశారు. Collector madam, M L A madam full సపోర్ట్తోనే మాకు ఇంతవరకు తీసుకొచ్చారు. ఈ పెట్రోల్ బంకు ఎక్కడ లేనిది మొట్టమొదటి మన నారాయణపేట జిల్లాలో మాకు వచ్చినందుకు చాలా చాలా గర్వకారణంగా ఉంది. మా మహిళలు ఒక పది మందికి ఉపాధి కలిగింది. ఇందులో మా మహిళా సంఘ సభ్యులతో ఒక పది మంది ఇందులో ఉపాధి పొందుతున్నారని చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఏ దానికైనా మేము ముందుకు వస్తాం మహిళలు. ఇంకా పెట్రోల్ డీజిల్ కూడా మా పెట్రోల్ బంకులో గవర్నమెంట్ బంక్ అని చాలా నాణ్యమై నాణ్యతంగా ఉంటుందని అందరూ ఇక్కడ కస్టమర్స్ కూడా ఎక్కువ వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
మా నారాయణపేట జిల్లాలో పెట్రోల్ బంకు స్టార్ట్ కావడము మాకు సంతోషంగా ఉంది. మాకు నా పెట్రోల్ బంకుకు రోజుకు మూడు లక్షల నలభై వేలు ముప్పై వేలు వస్తుంది సార్. అంటే మేము ఇంతగానం వస్తుంది అని కూడా అనుకోలేదు. అయితే మాకు నెలకు దాదాపు మూడు లక్షల వరకు ఆదాయం ఉంటుంది అనుకుంటున్నాము. అంతే శాలరీలు అన్నీ పోగా, ఖర్చులు పోగా కూడా మాకు లక్ష యాభై వేలు మిగులుతాము, ఆదాయం మిగులుతామని కూడా అనుకుంటున్నాం సార్. ఇంకా ఎక్కువ కూడా అవుతుందని అనుకున్నాము. కానీ ఇప్పట్లో ఫస్ట్ స్టార్టింగ్ వర్షాకాలంలో అయితే ఇంకా డీజిల్ ఎక్కువ అవుతుంది కదా సార్. ఇప్పుడైతే ప్రస్తుతం రెండు వేల పెట్రోల్ రెండు వేల లీటర్స్ పెట్రోల్ పోతుంది, వెయ్యి పదిహేను వందల డీజిల్ పెట్రోల్ డీజిల్ పోతుంది సార్ రోజుకు. అయితే ఇంకా వర్షాకాలంలో అయితే ఇంకా డీజిల్ కూడా ఎక్కువనే పోతుంది సార్, పోతుందని అనుకుంటున్నాం. ఇంకా ఆదాయం మాకు ఇంకా ఎక్కువనే వస్తుందని అనుకుంటున్నాం సార్.
మహిళా పెట్రోల్ బంకులో రోజు క్వాలిటీ చెక్ ఉంటుంది. నాణ్యతకు, నమ్మకానికి ప్రాధాన్యత ఇవ్వటంతో తక్కువ టైంలోనే బంక్ మంచి పేరు సంపాదించింది. దీన్ని మరింత డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తోంది జిల్లా మహిళా సమాఖ్య.
రూపాయి రూపాయి కూడబెట్టి పొదుపులో ప్రస్థానాన్ని ప్రారంభించిన మహిళలు నేడు ప్రపంచానికే పొదుపులో పాఠాలు చెప్పేంత ఘనత సాధించారు. స్వయం ఉపాధితో మొదలై నేడు పెట్రోల్ బంకులకు యజమానులుగా మారారు. అందుకే నిదర్శనం నారాయణపేట జిల్లా మహిళా సమాఖ్య. ఆర్థిక అభివృద్ధిలో ముందడుగు వేస్తున్నటువంటి మహిళలందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కెమెరా పర్సన్ శ్రీనివాస్ కలిసి Balakrishna, V six News, Narayanpet.